హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు కొండ ప్రాంతం కావడం చేత చలికి దోమలకు ఇబ్బంది పడుతున్నారన్న సదుద్దేశంతో గత కొన్ని సంవత్సరాల నుంచి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో జ్యోతి క్షేత్రంలో 100 మందికి బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చింతా జ్యోతిరాదిత్య గారి పుట్టినరోజు సందర్భంగా వారి నాన్నగారు అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ చింతా సురేష్ కుమార్ గారు మరియు వాళ్ళ అమ్మ శ్రీమతి నల్లపల్లి చంద్రకళ గారు మరియు వాళ్ళ చెల్లెలు చింతా సుచేతన డాక్టర్ MVR RTPP వాస్తవ్యులు, వీరి ఇరువురి సహాయ సహకారాలతో మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బోను వెళ్ళి బామ్మ. రాదమ్మా, నువ్వు పక్క రావాలి రాదమ్మా. ఇచ్చే రాదమ్మా, ఇట్టే పోమని రాదమ్మా.
ఇటు పోండి, ఇటు పోండి. పండి అందరూ మళ్ళా లైన్లోకి రావద్దు.
పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి ఆశీస్సులు,
ఇటు పోదురండి.
పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి ఆశీస్సులతో నా శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో
వందన్న తెచ్చిరా సార్, సరిపోతుంది.
100.
వీళ్ళు మళ్ళా లైన్లోకి రాకుంటే చాలు దేవుని వల్ల. మీరు కానీ తీసుకుని ఇద్దరికి రండి స్వామి. ఆడికి పోండి, ఆడికి పోండి, తీసుకుని ఇటు పోండి.
యో యో మా టయ్యాక మామో
గుంజుకోకండి, ఇద్దరులే తలా ఒకటి తీసుకున్న వాళ్ళు పాండి.
ఏం చేస్తావు అంటే ఎవరు అడుగుతావు?
మా వయసు వాళ్ళు సంపాదించుకుంటే బెడిచి వాళ్ళంటే ఇక్కడ పడుకునేటోళ్ళమ్మా.
రామ్మో పక్కరా నువ్వు ఫస్ట్.
ఇటా పెద్దామ, ఇటు పండి, ఇటు పండి, ఇటు పండి.
ముసలోళ్ళు కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఏదో లేనటోళ్ళు అని అనుకోవచ్చు. ఎట్ట తీసుకున్నావయ్యా మీరు? మీకెట్ట చేతులు ఒప్పుతున్నాయి?
అది ధర్మం అయింది.
మా నువ్వు పక్కరా మామో.
స్వామి స్వామి అందరికీ కూడా ఆ ముస్లిం ముతుకోళ్ళు ఉండరు స్వామి.
మేము ఇక్కడనే పని చేసేటోళ్ళము. మీ తెల్లారుజాము నిజమేయ్యా, తెల్లారుజాము పోయి మోటార్ వేయాలయ్యా నేను.
పని చేసుకుంటా అంటావు.
అడుగు కావాల్సింది పెద్ద ఆయన చిన్నాడు ఆయన అడుగు చెప్తాడు.
కప్పుకోవాలా పోవాలా? చలి తట్టుకోలేక.
మీ అందరికి దండాలు.
వద్దు నాయనా.
కావాలా మరి ఎన్ని జతలు చేస్తున్నారంటే మరి దండం పెట్ట.
నాయనా, బుద్ధి బుద్ధి అని లేకంటే ఏం లేదు. అయిపోయినాయి.
ఇచ్చానా అంటే అనే
ఇద్దరిద్దరు ఇవ్వండి.
పోదురమ్మంగా. చిరంజీవి జ్యోతిరాదిత్య గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో వేసవి చలికాలం సందర్భంగా కొండ ప్రాంతంలోని జ్యోతి క్షేత్రం కాశిరెడ్డి నాయన క్షేత్రంలోని నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాత వారి నాన్నగారు సురేష్ గారు, ఆర్టీవీపీ వాస్తవ్యులు. చిరంజీవి జ్యోతిరాదిత్య గారికి శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నలుగురే ఉండాలి.
చిరంజీవి జ్యోతిరాదిత్య పుట్టినరోజు సందర్భంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో చలికాలం సందర్భంగా రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు, సాధువులకు బెడ్షీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
స్వామి
రాను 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 బాబు.
రా స్వామి.
వద్దంట.